స్వామి, స్వామి, నమస్కారం స్వామి. అయ్యా, నమస్కారం స్వామి.
చెప్పు నాయనా.
స్వామి, నేను కొంతకాలం నుండి, కొన్ని కొన్ని రోజులుంటే, దినాలుంటే కొంచెం చిక్కులలో ఉండే స్వామి, నేను చిక్కులో పడినాను.
ఆ.
నాకు ఇంట్లో అన్నం ఆహారము తినడానికి చాలా ఇబ్బంది అయిపోయింది, డబ్బులు లేక.
ఆ.
చాలా వేధింపులు ఎక్కువైపోయినాయి నాకు. రాత్రిపూట కల వస్తుంటుంది నాకు. తిక్క తిక్క కలలు వస్తుంటాయి స్వామి, భయంగా ఏదో దయ్యము రాక్షసులాగా నా కుటుంబాన్ని నన్ను అందరినీ బెదిరిస్తుంది స్వామి. ఇది చాలా భయంగా ఉంది స్వామి మాకు. ఎట్లా పండుకోవాలి, ఎట్లా జీవించాలా?
మానవ, నాకు నీ జాతకమంతా తెలిసినది నాయన.
స్వామి. ఆ, చెప్పండి స్వామి.
నువ్వు చెప్పే అవసరం లేదు నాయన.
కదా స్వామి.
అదిగో. జిప్. అబ్బా. ఫూ. నాయనా, నీకు నిద్ర రావడం లేదు,
అయ్యా, అవునాయనా, అవును స్వామి,
డబ్బు నిలవడం లేదు,
నిజమే స్వామి.
నీళ్ళు తాగాలనిపించదు,
కరెక్ట్ స్వామి,
ఎక్కడన్నా పోవాలంటే పోవాలనిపించదు,
కరెక్ట్ చెప్పినావు స్వామి.
బాత్రూమ్కి పోవాలన్నా పోవాలనిపించదు,
అనిపించదు స్వామి.
లవ్ చేయాలన్నా చేయి బుద్ధి కాకుంది.
కాదు స్వామి, లేదు స్వామి, ఒంటికి కూడా స్వామి.
లవ్ చేస్తున్నావా? మళ్ళీ నువ్వు అంటావే, అది చెప్పు. నీ పరిష్కారము ఇప్పుడు నేను చెప్తాను,
చెప్పండి స్వామి.
చూస్తున్నావా?
లేదు లేదు స్వామి.
చూడొద్దు. దా దా నెక్క దా నెక్క దా నెక్క దా జూ. ఉహూ. దా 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 సుపూ దా దా.
నాయనా, ఛ, ఛ, ఛ.
స్వామి.
నీ జాతకములో నీ కుండలి ఉంది కదా, కుండలి.
ఆ, చెప్పండి స్వామి.
ఆ కుండలిలో ఒక ఆడ దయ్యము, ఒక మొగ దయ్యము, అవి రెండు కలిసి ప్రేమించుకుంటున్నాయి నాయన.
ఆ, ఆ. సంసారం చేస్తున్నాయి నాలోన.
సంసారమేమి ఇంక అన్ని.
అబ్బా, అయ్యో.
ఏం జాతకమయ్యా నీది?
ఏం స్వామి, ఏం కర్మ స్వామి.
ఎక్కడైనా బుధుడు, శుక్రుడు, శనేశ్వరుడు వాళ్ళు వీళ్ళు వచ్చి చేరుతారు కానీ నీ జాతకంలో దయ్యాలు వచ్చి కూర్చున్నాయి నాయన.
అబ్బా, ఎట్ట చేయాలి స్వామి మళ్ళా?
ఎట్ట చేయాలంటే ఇంక అట్టే చేయాలి నాయన, చాలా కష్టము.
ఏ దాని విరుగుడు చెప్పండి స్వామి.
ఇంక విరుగుడంటే ఈ ఎంటకలు ఎన్ని ఉన్నాయి అంత ఉంది నీ చిక్కు. చిక్కు పట్టింది నీ జాతకము, పాసిపోయింది.
వాయబ్బా వాయ. చాలా అబ్బా, వాసన పట్టింది కదా స్వామి.
వాసన కాదు, పాకర పెట్టింది.
ఆఖరి పట్టింది.
అబ్బా.
అబ్బా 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 అబ్బా.
ఎట్లా ఏమయ్యా, నువ్వు అప్పట్లో 7 అడుగులు ఉండేవాడివి, 3 అడుగులకు వచ్చినావు.
ఇప్పుడు 4 అడుగులకు వచ్చిన స్వామి. అబ్బో, నేను 4 అనుకోవడం కదా స్వామి.
ఇంకా కొన్ని రోజులు పోతే గిన ఇంత ఇంత అవుతారు ఇంట్లో అందరూ.
అందరూ.
నీకు ఎవరు చెప్పు నేను ఈడ ఉంటానని?
ఎట్లో చెప్పారు స్వామి, దేవుడు పంపించినాడు మీ దగ్గరికి
చాలా మంచిదైంది నువ్వు ఇక్కడికి వచ్చి బెచావైనావు.
కదా స్వామి.
లేకపోతే నీ జాతకము చంద్రభద్రం ఇస్తరాకు సినిగి ఇస్తరాగేది.
అబ్బబ్బా.
ఖేల్ ఖతం, దుకాన్ బంద్, టాటా బాయ్ బాయ్ ఖతం.
బంద్, కథం.
దీనికి ఒక పరిష్కారం ఉన్నది.
చెప్పండి స్వామి.
2 ఏటలు వేయవలెను, 60,000 ఫీజు అవుతుంది.
కోస్తా స్వామి. అబ్బా, 60,000.
ఏమి నాయనా ఏమనుకుంటున్నావు?
ఏం స్వామి, ఎక్కడి నుండి తేవాలి స్వామి 60,000 నేను స్వామి?
కాదు స్వామి, నువ్వు ఎక్కడి నుంచి తేవాలంటే నీ జాతకము చింద్రబంద్రమై ఇస్తరాగవుతుంది.
దొంగతనం చేసుకురామంటావా నన్ను ఏమన్నా?
ఇంకా అవన్నీ ఉండవు. ఇంకా దొంగతనం చేసుకుని వస్తావో, బ్యాంకు కన్నం వేస్తావో, లేకపోతే ఏమన్నా కొట్టుకొని వస్తావో, ఏదైనా అమ్ముకొని వస్తావో నీ ఇష్టం.
అబ్బా, ఏం స్వామి ఇట్లా చెప్తావు?
కాదు నాయన, దయ్యాల సంసారం చేస్తున్నాయి నాయన నీ జాతకంలో.
అవు అవులే,
నువ్వు ఇంకా సర్దుకో, లేకపోతే గిన అందరికి పిచ్చి పట్టి దయ్యాలు పడతాయి.
నువ్వే సర్దేటట్టు చేస్తామి.
ఇంకా సర్దుతే చేయాలంటే గిన 60,000 ఫీజు అవుతుంది నాయన. కొట్టు మళ్ళీ ఫోన్పే.
ఫోన్పే కొట్టమంటావు స్వామి? స్వామి ఇప్పుడు కొంత, మళ్ళా ఒక నెలకు కొంత ఇస్తలే స్వామి.
కాదు నాయన,
కాదు స్వామి.
కాదు నాయన, కాదు.
సరే స్వామి మళ్ళా.
ఇప్పుడు నువ్వు చెంబు పెట్టుకొని బయటికి పోతావు, పూర్తి కూర్చుంటావా లేకపోతే కొంచెం సార్లే రేపు మళ్ళీ కూర్చుందామని వస్తావా?
అవును. ఏమో స్వామి, ఒకే తోడు కూర్చుంటాం కదా స్వామి.
మళ్ళీ ఒకేసారి కొట్టు నాయన.
స్వామి అదంటే దొడ్డికి ఒకే తోడు పక్షాన్ని పోతుంది.
మళ్ళీ ఇది కూడా అంతే నాయన. కాదు నాయన, ఇది కూడా అంతే.
ఇది కావాలి కదా స్వామి, నా దగ్గర ఉండాలి కదా స్వామి.
కాదు కాదు నాయన, నీ జాతకము క్లియర్గా కావాలంటే ఒక్క తూనే కూర్చోవాలా.
కాని స్వామి, అట్టే కాని స్వామి.
ఫోన్ పే కొట్టు, నేను పరిష్కారం చెప్పగలను.
సరే స్వామి, నీ నంబర్ చెప్పు స్వామి నాకు. కొడతా స్వామి.
0102 జూజు బేతాళ
0102 జోజు బేతాళ.
బేతాళ. స్కానర్ వచ్చిందే?
వచ్చింది స్వామి.
కొట్టు.
పోయింది స్వామి. రైట్ పడింది, టిక్ పడింది స్వామి.
రైట్. నాయనా నీ జాతకములో ఇప్పుడు నేను ప్రవేశించేదను.
స్వామి. కాని స్వామి.
ప్రవేశించి అక్కడ ఏమి జరుగుతుందో నీ కుండలిలో దాన్ని నేను కనిపెట్టి నీకు చెప్పేదను.
చెప్తారు, చెప్పండి స్వామి. బాగా చెప్పండి స్వామి.
జాగ్రత్తగా ఉండండి, బాగా చెప్తాను. మీరు జాగ్రత్తగా, మీరు ధైర్యంగా కూర్చోండి.
చిన్న పనులకు చెప్పకండి. కూర్చోండి స్వామి.
కుసుకు పసుకు పసుకు కుసుకు నెక్కద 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 దాద దాద తద్దిన్న తగదిన్న రుజిన చూ. కుసుకు పసుకు పసుకు కచుకు చిచుకు చూ. నాయనా నీ జాతకములో వాళ్ళు చాలా సంసారం చేస్తున్నారు నాయన.
స్వామి. అట్టనా స్వామి?
వాళ్ళు అమర ప్రేమికులు నాయన, దయ్యాలుగా పుట్టి నీ జాతకములో జ్వరబడినారు నాయన.
అబ్బా, అట్టనా స్వామి?
ఏమన్నా మీ ఇంట్లో మంచం తెచ్చింటివి నాయన కొత్తది?
అవును స్వామి, అవును స్వామి.
ఆ మంచం మీదనే సంసారం చేస్తున్నారు నాయన.
రెండు ఆడమగ.
రెండు ఆడదయ్యం మొగ. దీనికి వీళ్ళు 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 ఏమంటారో వీళ్ళ దగ్గరకు పోయి నేను చెప్పేదను, కనుక్కుంటా.
చెప్పు స్వామి, కనుక్కో స్వామి.
దా దా. ఏమంటివి? ఏమి? ఆహా, అట్లనా? కాదు నాయన, ఏం చేసింటి వాళ్ళని?
నేనేం చేస్తా స్వామి?
కాదప్పా, వాళ్ళు బతుకున్నప్పుడు ఏదో ఎక్కడో లవ్ చేస్తుంటే తొంగి చూసినావంట నువ్వు, అదే నువ్వు పట్టుకునింది.
అట్లనా స్వామి? నాకు మతిలేదు కదా స్వామి, చూసింటానేమో ఒకవేళ
సరే, ఏంది చూసింటివప్పా వాళ్ళ పాప నువ్వు ఏదో లవ్ చేస్తుంటే?
నాకు కంటపడి ఉంటారు స్వామి వాళ్ళు పోతుంటే.
వాళ్ళ కంట పడరు, వాళ్ళు అందరినీ కంట ముంచించి ఎక్కడో దాపన చేసుకుంటుంటారు, నువ్వు చూసినావు.
అయ్యో ఏమో స్వామి, ఉండొచ్చేమో స్వామి, అంతే కదా స్వామి ప్రాయంలో.
ఎప్పుడు వయసులో చూసింటావులే. సరే సరేలే ఒప్పుకుంటాడు, ఏం పర్వాలేదులే అని అడుగుతా వాళ్ళని.
అడగండి స్వామి.
హలో అమ్మా చమేలి, నాయనా చమక్చంద్ర, ఏదో పొరపాటు చేసినాడు నాయన, మీరు దాన్ని మనసులో పెట్టుకోకుండా అతన్ని మన్నించండి నాయన. ఏమి? ఆ ఏటలు కోస్తాడు, రెండు నీకోటి నీ లవ్వర్ కోటి, రెండు ఏటలు కోస్తాడు నాయన, నువ్వేం బెంగ పెట్టకొద్దు. అవునా, అట్లా జరిగిందా? కాదప్పా, మొన్న మంచం కొత్త తెచ్చేసినప్పుడు నువ్వేమనుకున్నావంట వాళ్ళ కింద ముందరే?
కొత్త మంచం కదా, చూద్దాం ఎట్టుందో, కొంచెం పండుకొని లేవాలంటారు మంచం తెచ్చిన తర్వాత. అంటే కొంచెం పండుకొని లేచిన.
అవునా? అవునులే, నీకు కనపడరు కాబట్టి పాపం ఉండు, నేను కనుక్కుంటా.
అంతే అంతే. అడగండి స్వామి.
అమ్మా చమేలి, ఏమో ఆయన కొత్త మంచము మీరైతే ఎట్లా కనపడరు కాబట్టి అతనికి ఎట్లా తెలుస్తుందమ్మా?
కొంచెం ఆలోచించండి అమ్మా. పాపం అతను ఏదో పాపం కొత్త మంచం కదా, కొంచెం జాలీగా హాయిగా ఉంటుందని పడుకున్నాడు.
అంతే.
మళ్ళీ మీరు అట్లా చేస్తే ఎట్లా?
చూడు చూడైనా.
సరేలే కానీ మీకు ఏం కావాలో అన్ని చేస్తాను.
చెప్పు, అని చెప్పు.
నీకు ఒక ఏట కోపిస్తా, నీకు ఒక ఏట కోపిస్తా. ఇతని జాతకం నుంచి బయటికి పోండి నాయన.
అది నైనా.
అంతే చేయండి.
చాలా సంతోషం.
మంచి మనిషి, 7 అడుగులు ఉండే మనిషి 4 అడుగులు 4 అడుగులకు వచ్చినాడు.
అదే. వచ్చినాను ఇప్పుడు.
మళ్ళీ ఇంకా అంటే ఇంత అవుతాడు.
చూడండి చూడండి.
కొంచెం ఓపిక. వేరే గ్రహాలకు వేరే కుండలకి వెళ్ళండి నాయన. ఎందుకు సతాయిస్తారు పెద్ద ఆయన్ని? అట్లనా? వాళ్ళని ఇప్పుడు మాట్లాడినా విన్నావా?
స్వామి. స్వామి. ఏమో చెప్పండి స్వామి మీరు.
ఏం లేదు, వాళ్ళు ఇప్పుడు మాట్లాడతా కింద పైన ఉన్నారు, కిందికి వస్తున్నారు. కిందికి వచ్చినాక డిక్లేర్ చేసేస్తా.
సరే స్వామి.
కొంచెం ముద్ర వేసుకోవాలి, ఒక ముద్ర వేసుకొని కిందికి దింపుతా.
దింపు స్వామి, దింపు స్వామి.
కాదులే, ఏం ఏం మీకు అకృత్యం మీకు? ఏం ఈ మనిషే కనపడాలా మీకు? కాదక్క, నువ్వు ఏమి ఈ మనిషి దాంట్లోకి పోయినావు? యాడలేదు మీకు శ్మశానం ఘాట్ లేదా, చింత చెట్ల కింద లేదా, ఫారం చెట్ల కింద లేదా? ఏం ఈ మనిషి దగ్గర వచ్చినారు మీరు? పోయి పోయి ఎక్కడ లవ్ చేసే గేమ్ దొరకలేదు అక్క నీకు? ఇడుస్తా చూడు అట్లే. ఏమనుకున్నాను నన్ను? ఎట్టెట్లా బేతాళని మంచి మంచి దయ్యాలని పట్టి పీడిచి భస్మం చేసిన నేను. నువ్వు నా దగ్గర గానక్రియలు చేస్తే ఎట్లప్ప మీరు? కొంచెం సిగ్గుండాలి మీ ఇద్దరికి. ఏం కనపడినారా నీకు?
ఏ స్వామి బాగా తిడుతున్నావు నువ్వు, బాగా తిడుతున్నావు స్వామి.
మళ్ళీ ఇటు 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 అంటున్నావు, కనపడినారా?
లే లే, నువ్వు తిడుతున్నావు బాగా.
అదే మళ్ళీ కాదులే నీకేరే ఏంపా ఆ అమ్మకి ఒక ఆయటంట కొయ్యి, ఈ మనిషికి ఒక ఆయటంట కొయ్యి.
కోస్తా స్వామి.
కాదులే మీరు యాడని తీసుకోపోయి తినండి, ఇంట్లో తినొద్దండి, మీకు ఇది అప్ప చెప్తాము. ఏమే ఏమంటారు? ఇంకా
ఏమండి స్వామి?
పెళ్లి చేయాలంటే వాళ్ళకి నువ్వు యాదో ఒకటి వాళ్ళకి నిన్ను కనపడరు కదా.
నాతో అవుతుంది స్వామి. అవు.
ఏ తాలిబొట్టు ఒక 20,000 ఇచ్చేసాయి పాపం వాళ్ళు.
సర్లే స్వామి, రాత్రి మంచం మీద పెడతా స్వామి.
లే మళ్ళీ శోభనం చేసుకొని పోతారా వాళ్ళు?
మిమ్మల్ని ఆడేయమంటావు చెప్పు.
నేను చెప్తాను ఉండు, అన్ని నువ్వే చెప్తే నేనెందుకు ఇంకా?
అవులే స్వామి, అవులే స్వామి,
లే ఒక వన్నా ఇతనే మీ పెళ్లి కూడా రెడీ చేస్తాడు, తాలిబొట్టు తీసుకుని వస్తాడు. నువ్వు ఒక్క రోజు ఇంకా ఇంట్లో ఉండి తాళిగీలు కట్టుకొని ఆ రోజు కొంచెము ఏటలు కోసింటావు కదా, అది పెట్టాయి, హ్యాపీగా తినేస్తారు, వెళ్ళిపోతారు.
అవును స్వామి.
మీరు మళ్ళీ అక్కడ శోభనం గీగనం చేసుకున్నారు లే.
వద్దు.
పాపం అతను పాపం మంచి పనుకొని మంచం అతను మంచం మీద అతను పనుకోకుండా మీరు అట్లా చేస్తే అట్లా బాగుండదు అది పద్ధతి.
అదే అదే. అదే కదా.
మీరు వెళ్ళిపోండి ఇంకా.
అవు, మంచి పనిది.
ఇప్పుడు ఇంక వాళ్ళు వెళ్ళాలంటే కూడా పోరు, నేను మంత్రం చదివితే పోతారు ఇంకా.
సరే స్వామి, సరే నేనా.
ఇట్లా మొక్కు వాళ్ళు, మొక్కు బాగా, మొక్కు బాగా మొక్కు ఇద్దరిని.
జుబా జుబా. వెళ్ళిపోండి ఇంకా. మీరు ఇంకా మీరు ఈడ వచ్చే కుండది ఇంకా కబ్జా చేసేసిన. మీరు ఈ కుండలి నుంచి బయటికి వెళ్ళిపోవాలా. వాళ్ళకి ఏమైనా ఉంటే ఇంకేమైనా ఉంటే స్వీట్లు గీట్లు మల్లెపూలు అవన్నీ ఇస్తానని చెప్పి మొక్కు.
నైనా మీకు ఇచ్చేటి ఇస్తానైనా, మీరు ఇంకా నా ఇంటి నుండి వెళ్ళిపోండి నైనా. తల్లి అమ్మా నైనా మీరిద్దరు మీకు మొక్కుతా తల్లి నైనా, వెళ్ళిపోండి నైనా.
వెళ్ళిపోయారు, పోండి పోండి. చూడప్పా పంపించేసి ఇప్పుడు నీకేం భయం లేదు.
స్వామి.
ఇప్పుడు నీ దాంట్లో క్లియర్ ఉందా లేదా చూస్తా. మళ్ళీ ఏమన్నా వీళ్ళు తక్కువైన వాళ్ళు కాదు దయాలు.
చూడండి స్వామి, నా మనకి లేదు.
వీళ్ళు ఏం చేసింటారంటే మళ్ళీ కాన్పు గిన్పు చేసుకుని ఉంటారు అప్ప ఇంట్లో పిల్లలు గిల్లలు ఉండేరు మళ్ళీ దయ్య పిల్లలు.
వాయబ్బా
అమ్మా పెద్ద కంప ఇది.
అయితే మీరే చూడండి స్వామి.
ఒకసారి ఇట్లే అయింది. 12 మందిని కనింది దయ్యము.
అబ్బో చూడండి.
ఉండు చూస్తాను. ఏమి ఏయ్ ఇతని కుండలిలో ఎవరైనా ఉన్నారా ఇంకా చెప్పు నాకు ఒకసారి. ఎవరు లేరు ఇంకా ఇప్పుడిప్పుడే.
లేరా స్వామి? మంచి పని స్వామి.
నువ్వు ముందే కొత్త మంచం వేసింటే ఇప్పుడు కల్లా శోభనం అయిపోయేది, కాన్పు కూడా జరిగేది, పిల్లలు కూడా పుట్టేవాళ్ళు.
అవు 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 వాయబ్బా వాయబ్బా ఎంతబ్బా చాలా మేలు జరిగింది స్వామి.
ఇంకా అప్పుడు ఏమైతుందంటే ఇద్దరికి ఒక్కొక్క ఏట అంటే అప్పుడు ఎంతమంది పుడితే అన్ని ఏటలు కోయాల.
ఏట్ల పోయాలా?
ఎందుకు వచ్చింది కంప?
నేను ముందు నీ దగ్గర రావడం మేలైంది స్వామి.
బాగా చేసినావు నువ్వు.
అబ్బా దేవుడు పంపించినాడు స్వామి, నువ్వే పంపించినావు నన్ను దగ్గరికి.
మళ్ళీ లేకపోతే కష్టం. ఎంతమందిని చూసినా నేను, చాలా మందిని చూసినా, ఎంతమందిని ఇంకా పిచాచులు, భయంకరమైన పిచాచులు బయట పంపించినా నేను.
అవులే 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 స్వామి, అవులే అవు ఉంటాయి ఉంటాయి స్వామి.
సరేలే కానీ ఇంకా వాళ్ళకి ఏటలకి ఇంకా టెంకాయలు గింకాయలు అన్ని చేసి పూజ కొట్టి కోటేస్తే ఇంకా వాళ్ళకి ఆత్మకు శాంతి అవుతుంది, వాళ్ళు పెళ్లి చేసుకొని వెళ్ళిపోతారు.
స్వామి. ఓ మంచి స్వామి, మంచి స్వామి, మంచి నీ అంటేనే ఉంటా.
పోదంపా ఇంకా. 3 రోజులు నా ఇంటనే ఉండు.